అనారోగ్య సమస్యలతో యువకుడు మృతి చెందాడు. కానీ ఆయన కళ్ళు మాత్రం సజీవంగా ఈ లోకాన్ని చూస్తూనే ఉన్నాయి. ఇద్దరు అంధులకు వెలుగులు ప్రసాదించడానికి మృతుని నేత్రాలను కుటుంబ సభ్యులు దానం చేసి ఆదర్శంగా నిలిచారు. పలువురికి స్ఫూర్తినిచ్చినటువంటి ఈ ఘటన గోదావరిఖనిలో గురువారం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, గోదావరిఖని కాకతీయ నగర్కు చెందిన కొత్తపల్లి రమేష్ అనే యువకుడు స్థానిక ఫైన్ క్లైన్ ఏరియాలోని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో సపోర్టింగ్ స్టాఫ్గా కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్నాడు. గురువారం తెల్లవారుజామున అకస్మాత్తుగా ఇంట్లో వాంతులు, కడుపు నొప్పితో తల్లడిల్లిన రమేష్ ఇంట్లోనే కుప్పకూలిపోయాడు. కుటుంబ సభ్యులు హుటాహుటిన రమేష్ను గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తరలించగా పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందాడని తెలిపారు. రమేష్ అకాల మరణంతో కుటుంబ సభ్యులు రోదించారు. రమేష్ నేత్రాలను దానం చేస్తే ఇద్దరికీ కంటి చూపు వస్తుందని కుటుంబ సభ్యులకు సదాశయ ఫౌండేషన్ లయన్స్ క్లబ్ ప్రతినిధులు అవగాహన కల్పించారు. మృతుని నేత్రాలను దానం చేయడానికి తండ్రి కనకయ్య, సోదరులు శంకర్, సురేష్, సోదరి జ్యోతి అంగీకారం తెలిపారు. దీంతో LV Prasad eye bank technician Pradeep Naik సహకారంతో మృతుని కార్నియాలను సేకరించి హైదరాబాద్కు తరలించారు. రమేష్ నేత్రాలను దానం చేయడానికి అంగీకారం తెలిపిన కుటుంబ సభ్యులను Lions Club region chairman Kazampuram Rajender, Sadashaya foundation ప్రచార కార్యదర్శి కెఎస్ వాసు అభినందించి మృతుని కుటుంబానికి అభినందన పత్రాన్ని అందజేశారు. సందర్భంగా రాజేందర్ మాట్లాడుతూ నేత్రదానం గొప్ప పుణ్యకార్యమని, ప్రతి ఒక్కరూ నేత్రదాత రమేష్ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకుని నేత్రదానాలకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. రమేష్ కుటుంబం అందరికీ స్ఫూర్తినిచ్చిందని ఈ సందర్భంగా కొనియాడారు.
గోదావరిఖని అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో వాచ్మెన్గా పనిచేస్తున్న కొత్తపల్లి రమేష్ గారు అకాల మరణం చెందడం ఆ కుటుంబానికి తీరని విషాదాన్ని నింపింది. విషాదంలో కూడా ఇద్దరు అంధులకు కంటి చూపును ప్రసాదించడానికి ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ వారి చేత సీనియర్ టెక్నీషియన్ ప్రదీప్ గారి సహకారంతో వారి కార్నియాను సేకరించడం జరిగింది. గౌరవ మాజీ ప్రెస్ క్లబ్ సారీ లయన్స్ క్లబ్ అధ్యక్షులు రాజేందర్ గారి సమక్షంలో కుటుంబ సభ్యులు అంగీకారంతో కార్నియాను సేకరించి ఈరోజు హైదరాబాద్కు తరలించడం జరుగుతుంది. సదాశయ ఫౌండేషన్, రామగుండం లయన్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. సహకరించినందుకు కుటుంబ సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ కార్నియాను ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్కు మా రాజేంద్రన్న చేతుల మీదుగా ఇన్స్టిట్యూట్ వారికి ఇవ్వాల్సిందిగా కుటుంబ సభ్యులను విజ్ఞప్తి చేస్తున్నాం.
ముందుగా కొత్తపల్లి రమేష్ గారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, మరి వారి ఇంత దుఃఖంలో ఉండి కూడా ఒక ఇద్దరికి చూపును అందించేందుకు ముందుకు వచ్చి వారి కళ్ళను దానం చేసినందుకు వారి కుటుంబానికి మరి ఎంతో రుణపడి ఉంటారు. మా లయన్స్ క్లబ్ తరఫున, తర్వాత సదాశివ ఫౌండేషన్ తరఫున వారికి ఎప్పటికీ ఎల్లవేళ మేము రుణపడి ఉంటాము. వారు ఏ విషయంలో మాకు ఫోన్ చేస్తే మేము ఎప్పుడైనా వాళ్ళ దగ్గరికి వచ్చినా రెడీగా ఉంటాము. ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చూడడమే కాకుండా అందరూ కూడా ఎక్కడ ఎవరైనా అకాల మరణం పొందినచో ఇలాంటి కళ్ళు దానం చేసేందుకు ప్రయత్నిస్తే మనం మానవ సమాజంలో ఎంతో కొంత రుణపడి మనతోనైనా సాయం చేసిన వాళ్ళు అవుతాం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చూసినందుకు కాకుండా ఎక్కడైనా జరిగినప్పుడు కంపల్సరీ వాళ్ళ కళ్ళు దానం చేసేందుకు ప్రయత్నించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ పట్టణ కార్యదర్శి బోళ చంద్రశేఖర్, సీనియర్ పాత్రికేయులు మూలశంకర్, ఆర్ఎంపీ రమేష్ పాల్గొన్నారు.